కర్చీఫ్ లాంటిది ఏమైనా ఉందా? కర్చీఫ్ లాంటిది ఏమైనా ఉందా? కర్చీఫ్ లాంటిది ఏమైనా ఉందా?
తెలంగాణ జాతిపిత పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షాఫలంతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ రెండు రెండు పర్యాయాలు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఎంతో అభివృద్ధి సంక్షేమ పథకాలతోటి పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం నిరంతరం పనిచేసినటువంటి మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ బుచ్చిరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, పార్టీ సెక్రటరీలు, అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పట్టణ సెక్రటరీ గారు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున కేసీఆర్ గారి జన్మదినాన్ని ఒక పండగ వాతావరణంతో జరుపుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు కంటే ముందే ఏ విధంగా ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారు తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో భారతదేశానికి ఒక తలమానికంగా మరి ఈరోజు హైదరాబాద్ పట్టణాన్ని కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ తీసుకెళ్లిన ఘనత మన కేసీఆర్ గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి ఆచరణకు సాధ్యం కాని హామీలను పెట్టి ఫోర్ ట్వంటీ హామీలను, చార్ సో బీస్ హామీలను పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు అన్ని హామీలు అమలు పరుస్తామని చెప్పి మరి అభూత కల్పనలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి డెబ్బై రోజులు దాటుతా ఉంది. మరి తొంభై రోజుల్లో మొత్తం ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కేసీఆర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుంటే పట్ట బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పట్టణ ప్రజల తరఫున మరి పెద్ద ఎత్తున ఆందోళన చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచి మరి అమలు చేసే విధంగా మేమంతా ముందుకు పోతామని తెలియజేస్తూ మరి ఏదేం జరిగినా కేసీఆర్.